యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలములో పాల్గొనుట ద్వారా శిలువ వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందన మరణాతలు తెలుపుతూ, 2025 మార్చి 25వ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన శిలువ వాక్య వాగ్దానము మార్కు సువార్త 10వ అధ్యాయము 32వ వచనము. వారు ప్రయాణమై యెరూషలేమునకు వెళ్ళుచుండిరి. అప్పుడు ఆయన మరలా 12గురు శిష్యులను పిలుచుకొని తనకు సంభవింపబోవు వాటిని వారికి తెలియజెప్పనారంభించెను. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుప్రభువుకు యెరూషలేము పట్టణం అంటే ఎంతో ఇష్టమైన ప్రాంతము. ఎందుకనగా దేవాది దేవుడు ఎన్నుకున్న పట్టణము, పరిశుద్ధ దేవాలయం కలిగిన పట్టణము, దేవుని ఆరాధించే ప్రాంతము. కనుక దేవుడైనను దేవుని కుమారుడైనను మానవులమైన మనకు దేవుని యొక్క దేవాలయపు విశిష్టతను, పరిశుద్ధతను తెలియచేయటానికి ఆ మార్గంలో, ఆయన మార్గంలో పయనించటానికి మాదిరి చూపెను. అందుకే ఆయన యెరూషలేములోనే ఎన్నో అద్భుత కార్యములను, స్వస్థతలను చేసెను. సంఘము, సంఘ నాయకులైన అధికారులను, ప్రధాన యాజకులను, శాస్త్రులను, పరిసయ్యులను, మతాధికారుల యొక్క తప్పులను సరిదిద్దుటకును అదే సముచితమైన ప్రదేశము అని ఎంచుకొనెను. కావున సమయం చిక్కినప్పుడల్లా దేవుని మహిమను వారికి కనబరచడానికి అంతకు ముందెన్నడూ వారు చేయని, చేయలేని కార్యములను వారి కళ్ళ ముందే చేసి మాదిరి చూపి వాటిని అనుసరించి, నన్ను అనుసరించి దేవునికి నిజమైన కీర్తి కలిగించేవారుగా ఉండాలని వారి పరివర్తనకు అవకాశం కల్పించెను. అయితే వారి ప్రవర్తనలో మార్పు రాకపోగా దేవుని కుమారుడైన యేసుక్రీస్తును చంపవలెనని కుట్ర ఆలోచన చేస్తూ ఇంకా దొంగ ఊబిలోనికి వెళ్ళిపోయినారు. ఆయన కార్యములను శిష్యుల ముందే చేస్తున్న మతాధికారులు యేసుక్రీస్తును తోలనాడుతున్నను వారు గ్రహింపలేని వారైరి. అంత లోకజ్ఞానం లేని అమాయకమైన శిష్యులుగా ఉండిపోయినారు. అయితే మతాధికారుల కుట్ర ఆలోచనలు ఎరిగిన యేసునాథుడు శిష్యులకు పరిపరి విధములుగా తన్ను మరణమునకు అప్పగించుకొను తరుణము రానయ్యున్నదని చెప్పుచుండెడివారు. అట్టి సందర్భంలోనిదే చివరిసారిగా యెరూషలేముకు వెళ్ళుచున్నామని చెబుతూ మరలా ఒకసారి తనకు సంభవించనయున్న పరిస్థితులను చెప్పెను. కానీ వారికి అది తోచలేదు. అలాగే మనకు కూడా రాకడ వార్తలు, బోధలు వినబడుచున్నను, యేసుక్రీస్తు శిలువ బోధలు, ధ్యానములు జరుగుచున్నను పాల్గొనలేకపోతున్నాము.
సిలువ దగ్గరికి రాకుండా అలాగే రాకడ తలంపులు లేకుండా పోతున్నాము. సిలువను మొక్కుబడిగా ఆశ్రయిస్తున్నాము. కావున ఇట్టి తరుణం వృధా చేయక సిలువ శ్రమలలో మన శ్రమలను ఆయనకు అప్పగించుకుందాము. మన భారమును దింపుకుందాము. ధ్యానం చేద్దాము. సిలువనాథుని యేసుక్రీస్తు ఆశీర్వాదములు పొందుదాము. కావున సిలువనాథుడైన యేసుక్రీస్తు మనకు ఇచ్చే మేలులను ఆశీర్వాదములను పొందుచు మన జీవితకాలం అంతటా సిలువను ఆశ్రయించు వారముగా ఉండి ఆయన ఇచ్చే రక్షణలో కొనసాగుతూ సిలువనాథుడైన యేసుక్రీస్తు మనకు ఇచ్చే మేలులను ఆశీర్వాదములను పొందుచు మన జీవితకాలం అంతటా సిలువను ఆశ్రయించు వారముగా ఉండి ఆయన ఇచ్చిన రక్షణలో కొనసాగే ధన్యమైన స్థితిని మన ఎల్లరము పొందుదము గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాథ.
ఏడు మాటలు పలికినావా ప్రభువ, ఏడు ముఖ్యాంశములు ఎరుక పరచితివా. ఏడు మాటలు పలికినావా. దేవుండవు కాని ఎడల నిన్ను తిప్పి చంపువాని క్షమింపగలవా? జీవమయ్యున్న నీ ఎడల నిన్ను చావు దెబ్బలు కొట్ట సహింపగలవా? ఏడు మాటలు పలికినావా. రక్షణ కథ నడిపినావా. ఒకరిని రక్షించి పరదైసు కొనిపోయినావా. శిక్షితునికి బోధింపకనే శాంతి లక్షణము చూపుచు రక్షించినావా. ఏడు మాటలు పలికినావా.